అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి అదిరే శుభవార్త, రేపటి నుంచి అమలు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక్కడ మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షన్ సమస్యలపై మనకి ప్రభుత్వం అయితే కీలక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి పెన్షనర్ల సమస్యలకు సంబంధించి ఫిర్యాదులను ఆన్లైన్లో నమోదు చేయాలని చెప్పి సూచించింది. భవిష్య ఈహెచ్ఆర్ఎంఎస్ ద్వారా మనకి సో ఫారం 6Aని సమర్పించాలని చెప్పి తాజా నోటిఫికేషన్ అయితే విడుదల చేయడమే జరిగింది. సో ముఖ్యంగా దీనివల్ల పెన్షనర్స్కి ఇక్కడ చూస్తూ ఉన్నాం అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పదవీ విరమణ ప్రయోజనాలు, అదేవిధంగా పెన్షన్ చెల్లింపుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో ముఖ్యంగా పెన్షన్ పేమెంట్ సిస్టమ్ వల్ల ఇప్పటికే దేశంలోని ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ పొందే వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. దీనివల్ల మనకి దాదాపుగా కొన్ని లక్షల మందికి ప్రయోజనం అయితే చేకూరింది. అదేవిధంగా డిఏ, డిఆర్ఎస్ అలవెన్స్ చెల్లింపుల్లో కూడా మనకి ఎటువంటి సమస్య ఇప్పటి నుంచి అయితే ఉండదు. అదేవిధంగా మనకి రేపటి నుంచి ముఖ్యంగా ఈపీఎఫ్ఓకి సంబంధించి 3.0ని ప్రవేశపెడుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని ద్వారా అనేక సమస్యలు అయితే క్లియర్ అయితే అవుతూ ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.